లతా అక్కయ్య, good morning. Good morning sister LR గారు. <laughs> Thank you sister, thank you so much. Vani madam, hi, good morning. Deepika madam, hi, good morning.
అనిల్ సిరి గారు హాయ్. మీకు ట్రాక్ ఇవ్వాలి కదా, ఇచ్చేస్తాను. ఈ రోజు ఎలాగైనా ఇస్తాను. ఒక్కసారి వాట్సాప్ లో హాయ్ పెట్టండి మేడం, మర్చిపోతున్నాను ప్లీజ్. బనారసి లేవు కానీ కడీ జార్జెట్ ఉన్నాయి మేడం. శివపార్వతి గారు hi madam, good morning. So yesterday book చేసుకున్న వాళ్ళందరికీ ట్రాక్స్ వచ్చేసాయి. ఆల్మోస్ట్ అందరి పార్సల్స్ కూడా డిస్పాచ్ అయిపోయాయి. ఈ రోజు అందరివి డిస్పాచ్ అయిపోయాయి. రేపు సండే కదా, మళ్ళీ ప్రాబ్లం అయిపోతుందని ఈ రోజే అందరివి డిస్పాచ్ చేసేసాను ఆల్రెడీ. అండ్ ఏంటంటే ఎవరికైనా ట్రాక్ రాకపోతే ఒకసారి చెప్పండి. అనిల్ సిరి గారు మీరు ఒక్కసారి నాకు హాయ్ పెట్టండి వాట్సాప్ లో. జ్యోతి అమ్మ హాయ్, గుడ్ మార్నింగ్. జేసు హాయ్ నాన్న. అభినవ్ గారు హాయ్ అండి. మున్ని గారు హాయ్ అండి. Shivaparvathi madam <laughs> good morning, thanks a lot అండి. ఒక్కసారి మాత్రం హాయ్ హాయ్ వాట్సాప్ లో హాయ్ పెట్టండి మేడం మీరు. అమ్మాయి ట్రాక్స్ ఎక్కడ పెట్టిందో. సో ఫాస్ట్ గా డబుల్ ట్యాప్ చేసేసుకోండి.
ఫాస్ట్ ఫాస్ట్ గా సిస్టర్స్ డబుల్ ట్యాప్, డబుల్ ట్యాప్ చేయాలి. మీకు మంచి గివ్ అవే ఉంటుంది, గిఫ్ట్. ఈ మధ్య గివ్ అవే తీసుకోవట్లేదు, లైకులు చేయట్లేదు. గివ్ అవే తీసుకున్న వాళ్ళైనా కనీసం ఒక లైక్ ఇచ్చి వెళ్ళాలి. అందరినీ అనట్లేదు మేడం, కొంతమంది మనకు గివ్ అవే తీసుకోకుండా సపోర్ట్ చేస్తారు, కొంతమంది గివ్ అవే తీసుకొని ఎక్కడో పోతారు, కొంతమంది మాత్రమే ఉన్నారు. సో వాళ్ళు కొంచెం అర్థం చేసుకొని లైక్ ఇచ్చి పోండి. కంప్లీట్ గా లైవ్ లో ఉండమని చెప్పట్లేదు, కొంచెం దయచేసి డబుల్ ట్యాప్ చేసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్ గా. సో ఇవి వచ్చేసి మీకు కడీ జార్జెట్స్ అండి. ఎస్కే రజియా గారు హాయ్ అండి, good morning. Nagalakshmi madam good morning. Devara గారు, హనుమా కుమార్ దేవరా గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో ఫాస్ట్ ఫాస్ట్ గా లైక్ చేయండి. మీకు వచ్చేసి ఈ రోజు కడీ జార్జెట్స్ తెప్పించాను, కానీ బ్యూటిఫుల్ కడీ జార్జెట్స్ ఇవి, కొత్త కలెక్షన్ అండ్ మంచి క్వాలిటీ ఉన్న శారీస్ మేడం. పాతది కాదు, I mean కొత్త ప్రింట్, క్వాలిటీ, మంచి క్వాలిటీ తెప్పించేసాను, చూసేసుకోండి. స్టాక్ కూడా ఎక్కువ దొరకలేదు, జస్ట్ శాంపిల్స్ కానీ తీసుకొచ్చాను, బట్ క్వాలిటీ చాలా బాగుంది. శాంపిల్ కి చూద్దామని తీసుకొచ్చేసాను, చాలా బాగుంది శారీ. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా బుక్ చేసేసుకోవాలి, లేట్ చేయొద్దు. లేట్ చేస్తే అస్సలు దొరకడం కష్టం, శారీస్ ఎక్కువ దొరకలేదు నాకు. ఒక్కసారి జస్ట్ శాంపిల్ వేర్ ఎలా ఉంటుందో చూద్దామని తెప్పించాను అంతే.
ఇదిగో మీకు మంచి బనారసి బ్లౌజ్ వచ్చింది, 1 మీటర్ బ్లౌజ్. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. మహేశ్వర్ గారు గుడ్ మార్నింగ్ అండి. ఇది స్కై బ్లూ కలర్, చాలా బాగుంది. ఆల్ ఓవర్ అంతా ఇలా వచ్చేస్తుంది. ఇదిగో ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ మీకు ఇది పళ్ళు పార్ట్ మంచి ఆల్ ఓవర్ వచ్చేసింది మేడం, సూపర్ ఆల్ ఓవర్. అంటే మీకు 799 వేరు, 699 వేరు, బట్ ఈ కాస్ట్ చాలా బాగుంది. మీకు ఒక్కసారి బ్యాక్ సైడ్ చూడండి, ఆల్ ఓవర్ ఎంత బాగుందో. బ్యాక్ సైడ్ చూడండి ఎంత మంచి వీవింగ్ వచ్చిందో. ఇదంతా వీవింగ్. సో శారీ క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుందని మీకు ఆల్మోస్ట్ తెలుసు. సో చూడండి శారీ ఇలా ఉంటుంది. కడ్డీ జార్జెట్స్ అండి, మంచి కలర్ కాన్సెప్ట్. దుర్గా శ్రీనివాస్ అక్కయ్య good morning, have a nice day అక్కయ్య మీకు కూడా. సో శారీ మాత్రం అదిరిపోయిందండి, సూపర్ శారీ, చాలా బాగుంది. ప్రైస్ క్వాలిటీని బట్టే ప్రైస్ ఉంటుంది, మీకు ఆ విషయం అందరికీ తెలుసు. బట్ హైలైట్ శారీ కలర్ అండి, బ్యూటిఫుల్ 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 శారీ. మీకు వచ్చేసి 899 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఫాస్ట్ గా ఎవరికి కావాలన్నా వాట్సాప్ లోకి వెళ్ళిపోండి, స్టాక్ ఎక్కువగా లేదు. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వాట్సాప్ లోకి వెళ్ళిపోండి, స్టాక్ ఎక్కువగా లేదు. జస్ట్ శాంపిల్ చూద్దామని బుక్ చేసా, బట్ చాలా అదిరిపోయింది క్వాలిటీ కానీ ఆల్ ఓవర్ కానీ అదిరిపోయింది. మంచి స్కై బ్లూ లో కడీ జార్జెట్ అండి, అస్సలు క్వాలిటీ ఉంది, సూపర్ క్వాలిటీ ఉంది. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వాట్సాప్ లోకి వెళ్ళిపోయి బుక్ చేసేసుకోవాలి. 899 ఫ్రీ షిప్పింగ్, వదులుకుంటే మళ్ళీ అస్సలు దొరకదు. 799 సేల్ చేసాము, 699 సేల్ చేసాము, బట్ ఇది వేరే కడీ జార్జెట్స్ అండి. ఆల్ ఓవర్ ఇలా బనారసి కడీ జార్జెట్.
శ్రీలత అక్కయ్య గుడ్ మార్నింగ్. వాణికోటి గారు గుడ్ మార్నింగ్. శశికళ గారు good morning. Padma madam good morning. Ramadevi madam good morning. So కొంచెం పవర్ పోయిందండి, పవర్ పోయి మళ్ళీ వచ్చింది, సారీ. ఎవరురా, ఏమైందట?
మేము దేవుడు అన్నది సీతక్క ఏం రాలేమన్నా.
ఎవరు ఆమె? ఆహా, రెండా?
రెండు తీసుకుని రండి అన్నది సేమ్.
సరే, ఆమె ఏవి తీసుకుపోయిందిరా? నాకు గుర్తుకే లేదు అసలు. అదొకటి అదొకటా? సరే సరే అయితే. సో శారీ వచ్చేసి మీకు కరెంట్ పోయింది, ఎక్స్ప్లెయిన్ చేసే వరకు కరెంట్ పోయింది. శారీ మాత్రం చాలా బాగుంది, కడ్డీ జార్జెట్ అండి. ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వాట్సాప్ లోకి వెళ్ళిపోండి. సూపర్ శారీ, పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, బ్యూటిఫుల్ శారీ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు కూడా చాలా బాగుంది, బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. సో ప్రైస్ వచ్చేసి మీకోసం నేను ఇచ్చే ప్రైస్ 899 ఫ్రీ షిప్పింగ్. కడ్డీ జార్జెట్ అండి, sky blue colour, all over చాలా బాగుంది, సూపర్ శారీ అండి. స్వాతి గారు హాయ్ సిస్టర్, గుడ్ మార్నింగ్. అవునా, మీకు లైవ్ రావట్లేదా? ఒక వాట్సాప్ లో హాయ్ పెట్టండి, నేను సెండ్ చేస్తాను. యాక్చువల్లీ పవర్ పోయింది, పవర్ పోయి మళ్ళీ వచ్చింది. ఒకసారి ఇప్పుడు ట్రై చేయండి. శృతి గారు hi ma'am, good morning. Shruti అక్కయ్య thank you. Vanikoti అక్కయ్య. సో ఫాస్ట్ ఫాస్ట్ గా లైక్ చేసేసుకోండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి కడ్డీ జార్జెట్స్. ఇది ప్యాకింగ్ పట్టేసి, సరేనా? ఇట్లా ఫోల్డ్ చేసి ప్యాకింగ్ లో పెట్టేసి. ఇది ఎక్కువ రేట్ చీరలు, ఎక్కువ రేట్ చీరలు ఇవి. మనం 899 నువ్వు పెట్టుకుంటే 1050. ఫాస్ట్ ఫాస్ట్ గా సిస్టర్స్. సో ఇది వచ్చేసి మంచి మెరూన్ కలర్, సూపర్ శారీ అండి, కడీ జార్జెట్స్. కడీ జార్జెట్స్ అండి, maroon colour, dark maroon colour sari, super గా ఉంది శారీ. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వెళ్ళండి. బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ పార్ట్ మంచి బూటీతో వచ్చేసింది. ఇదిగోండి పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ కూడా అదిరిపోయింది madam. Dark maroon colour, super sari, కడీ georgettes అండి, కడీ జార్జెట్స్. శ్రీలక్ష్మి అక్కయ్య గుడ్ మార్నింగ్.
సరిత గారు గుడ్ మార్నింగ్ అండి. సో శారీ ఓవరాల్ ఇలా ఉంటుంది. మీకు మంచి బ్యూటిఫుల్ శారీ అండి. మంచి కడీ జార్జెట్స్. మనం స్టార్టింగ్ లో చూపించిన కడీ జార్జెట్స్ కావు, డిఫరెంట్ క్వాలిటీ చాలా బాగుంది. అండ్ కొత్త వీవ్ తో వచ్చేసింది మీకు, కొత్త ప్రింట్ తో. శారీ మాత్రం అదిరిపోయింది. అండ్ ప్యూర్ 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 కడీ జార్జెట్స్, శారీ మాత్రం అదిరిపోయింది. మంచి నిలువు డిజైన్ వచ్చేసిందండి ఇందులో, బట్ చాలా బాగుంది శారీ. శారీ కూడా చాలా బాగుంది. వీవింగ్ మిస్టేక్ లో, కానీ ఇందులో వీవింగ్ మిస్టేక్ ఎక్కడా లేదు. శారీ మాత్రం అదిరిపోయింది. ప్రైస్ వచ్చేసి 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఫాస్ట్ ఫాస్ట్ గా ఎవరికి కావాలన్నా వాట్సాప్ లోకి వెళ్ళిపోవచ్చు. మంచి sari madam, maroon colour, dark maroon colour concept, dark maroon colour madam, 899 free shipping. Thank you అండి, thank you so much. మంచి కడీ జార్జెట్స్ అండి, కడీ జార్జెట్స్ సూపర్ శారీ. ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వాట్సాప్ లో కలపండి. ఇది డార్క్ మెరూన్ కలర్ కాన్సెప్ట్ అండి. కవర్ తీసుకో, ఇగో కవర్లో పెట్టేసి డైరెక్ట్.
సిగ్నల్ అందదా?
వైఫై ఆన్ చేసుకోరా, నాకు ఆ వైఫై గురించి తెలీదు. నువ్వేమో మహేశ్వరి సిల్క్స్ లేవండి వెంకటరమణ గారు, మహేశ్వరి సిల్క్స్ లేవండి. Dhanalakshmi sister hi, good morning. కడ్డీ జార్జెట్స్ చూపిస్తున్నాను.
దీంట్లో లేదా? కుల్లా కుల్లా ప్యాకెట్.
అంతే. Dhanalakshmi sister good morning sister. So purple colour అండి, పర్పుల్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. కడ్డీ జార్జెట్స్ అండి, సూపర్ శారీ. ఎంత పడుతుంది? సో ఇది కూడా చాలా బాగుందండి. ఇదిగోండి పళ్ళు పార్ట్, పర్పుల్ కలర్ అండి, సూపర్ పర్పుల్ కలర్. ఇది కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ తో వచ్చేసింది శారీ. ఇదిగోండి బూటీతో వచ్చేసింది, ఎంత బాగుందో చూడండి. అండ్ ఇందులో ముస్లిం సోదరి మనులకి బడ్స్ అయితే లేవండి, ముస్లిం సోదరి మనులకి బడ్స్ కూడా లేవు ఇందులో.
మంచిగా ఉంటుంది కలర్.
ఇది కూడా చాలా బాగుందండి, purple colour concept, super sari అండి. స్వర్ణకుమారి అమ్మ గుడ్ మార్నింగ్.
శారీ ఇప్పుడు బుక్ చేస్తే 5 to 7 working days లో వస్తుంది రా. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్ మంచి బూటీతో వచ్చేసింది, హ్యాండ్ బోర్డర్ వచ్చింది. సూపర్ శారీ అండి. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వాట్సాప్ లోకి వెళ్ళిపోవచ్చు. ప్రైస్ వచ్చేసి 899 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీ, మంచి కడ్డీ జార్జెట్స్, పర్పుల్ కలర్ అండి. 899 free shipping all over India. Padma madam జై శ్రీరామ్. సో ఫాస్ట్ ఫాస్ట్ గా లైక్ చేయండి మేడం, ఆల్రెడీ కరెంట్ పోయింది, డిస్టర్బెన్స్ అయింది, కొంచెం లైక్ చేసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్ గా. గివ్ అవే గిఫ్ట్ ఉంది. 899 free shipping madam, super sari. నాకేం చేస్తా అంటే
ఏం చేయాలి?
అందులో నుంచి కలర్స్ శారీస్ ఇయ్యు, ఒకటి రెడ్ ఇచ్చి, అందులో ఒకటి రెడ్ ఇచ్చి కిందవి వేరే కలర్లు ఉన్నాయి చూడు, అవన్నీ ఇచ్చేసాయి.
ఎలా? గివా గివా గివా.
ఇవి నిన్న వచ్చిన స్టాక్లో. 899 ఫ్రీ షిప్పింగ్ అండి, సూపర్ శారీ. ఇది మంచి tomato pink colour madam, tomato red అంటారు కదా, టొమాటో రెడ్ కలర్. ఇది కూడా చాలా బాగుంది శారీ. కడ్డీ జార్జెట్స్ అండి. పళ్ళు పార్ట్ సూపర్ శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ వస్తుంది ఇలా. డబుల్ ట్యాప్ చేయండి ఫాస్ట్ ఫాస్ట్ గా మేడం, డబుల్ ట్యాప్ చేయండి. ఎటు వెళ్ళిపోయారు అందరూ? ఇది టొమాటో రెడ్ కలర్ అండి, సూపర్ శారీ. ఇది కూడా కడీ జార్జెటే, బ్యూటిఫుల్ శారీ. మంచి గోల్డ్ జరీతో వివింగ్ వచ్చేసింది శారీలో, చాలా బాగుంది కలర్ కాన్సెప్ట్. చెప్పురా. చెప్పా షాపులున్నా. సరే తేంతి అనుకున్నా. పిల్లగానికి ఫోన్ చేసినా కానీ మరి ఆ పిల్లగాడు ఏడున్నాడో అని అన్నాడు. గాలి అలా మరిది. ఆయన నేను రానానే కదనే. ఏమో అన్నాడు ఆయన. అడుగు. నేను కొద్దిగా ఎవరికి వస్తా.
నేను వీడియోలు నా 11 గంటల తర్వాత తోల్మాను. పూజశ్రీ గారు 899 అండి, 899 ఫ్రీ షిప్పింగ్. సూపర్ శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ వస్తుంది. మంచి tomato pink colour and tomato red అంటారు కదా అది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ వస్తుంది. సో కడ్డీ జార్జెట్స్ అండి, సూపర్ గా ఉంది శారీ. అండ్ ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వాట్సాప్ లోకి వెళ్ళి బుక్ చేసేసుకోవాలి. కొంచెం పవర్ పోయి డిస్టర్బెన్స్ అయిందండి. సో ఫాస్ట్ ఫాస్ట్ గా లైక్ చేయండి. లైక్ చేసిన నంబర్ ని కామెంట్ బాక్స్ లో పెట్టండి. గివ్ అవే గిఫ్ట్ ఉంటుంది. 899 మ్యామ్. షహనాజ్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. పూజారి గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో ఫాస్ట్ ఫాస్ట్ గా లైక్ చేయాలి ma'am. 899 free shipping, super sari అండి. 34 లైక్. పండు గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అవన్నీ ఇటు జరుపు, ఇటు జరిపి ఇటు కవర్ ఇటు. 899 free shipping. So
అది ఒక కలర్, అదొక కలర్ ఇవ్వాలా?
రెడ్ ఒక్కటి ఇయ్యు, మిగిలిన సేమ్ సేమ్ కలర్స్ ఉన్నాయి ఇయ్యకు. అది అట్లా ఎల్లో ఇయ్యు, గ్రీన్ ఒకటి ఇయ్యు, డబుల్ డబుల్ ఉన్నాయి మాత్రమే ఇయ్యకు. Dark maroon madam, dark maroon ఇది కూడా చాలా బాగుంది. డార్క్ మెరూన్ లో రెండు వచ్చాయి, చూసేసుకోండి క్లియర్ గా చూసేసుకొని తీసేసుకోండి. ఇది పళ్ళు పాట అండి, సూపర్ శారీ. పళ్ళు పాటు చాలా బాగుంది ఈ శారీ కూడా. డార్క్ మెరూన్ కలర్ కాన్సెప్ట్ అండి, బూటీతో వచ్చేసింది. ఇంకా కావాలి స్టాక్ నాకు. అదంతా ఇటు తీసుకురా సపరేట్, అదంతా క్లియరెన్స్ పెట్టిద్దాం, మస్తు టైం ఉంది మరి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి, ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ వచ్చింది. So dark maroon colour concept అండి. దర్శి గారు హాయ్ అండి, అనంతలక్ష్మి గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో ఫాస్ట్ ఫాస్ట్ గా లైక్ చేసేసుకోండి. తిన్నానమ్మా దర్శి గారు, తిన్నాను, అన్నం తిన్నాను ఈరోజు, అన్నం తినేసి వచ్చాను. సో శారీ మాత్రం చాలా బాగుందండి, మంచి కటీ జార్జెట్, బార్డర్స్ అయితే హైలైట్ గా ఉన్నాయి. సో ప్రైస్ వచ్చేసి 899 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీ, ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వెళ్ళిపోండి. డార్క్ మెరూన్ కలర్ కాన్సెప్ట్ అండి. మళ్ళీ స్టార్ట్ చేద్దామా? వ్యూస్ పోతలేదు ఇవి చేసినాక, వ్యూస్ పోతలేదు, కరెంట్ పోయి వచ్చింది. దిలిష్మా గారు హాయ్ సిస్టర్, గుడ్ మార్నింగ్. కడీ జార్జెట్స్ అయిపోయినాక లైవ్ ఎండ్ చేద్దాం, వ్యూస్ పోతలేదు. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీ, ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వాట్సాప్ లోకి వెళ్ళిపోవచ్చు. బ్యూటిఫుల్ శారీ.
ఎండ్ చేయాలా?
ఉండండి.
ఉండనా?
ఉండండి. ఒకసారి వచ్చి పోదా లింకు?
లింక్ పోతుంది, కరెంటు పోయింది కదా అందుకని.
మరి
ఉన్నారా? తక్కువ మంది చూస్తుర్రా బాగా. అప్పుడు
చేయమంటే ఎంత నీ ఇష్టం.
44 మంది ఉండే అప్పుడు.
చేస్తావా?
37 లైక్లు వచ్చినాయి కదా, అర్థమవుతలేదు.
ఉందంతి అచ్చటోళ్ళు వస్తారు.
తక్కువ పోతుంది వ్యూస్. 22 మందే ఉన్నారా?
23 ఉండే కదా.
ఏ అంతే అవుతారు, మనకి ఎక్కువ దాటుతుంది వ్యూస్, అంత పడుతుంది అంతే. మళ్ళీ పెడదాం.